రావాలా, పక్క నుంచి తీసుకోవాలా.
శుభం కరోతు కళ్యాణం, ఆరోగ్యం ధన
మా బాల్ బ్యాడ్మింటన్ జిల్లా సెక్రటరీ గారు, అదేవిధంగా బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ మెంబర్స్ అందరినీ ఈ కార్యక్రమంలో అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్పంచవలసిందిగా పిఆర్టీ నాయకులను కూడా కోరడం జరుగుతుంది.
గ్రామ సర్పంచ్ గారికి, మండల ఎంపీపీ గారికి, ప్రధాన ఉపాధ్యాయులకు మరియు జిల్లా అధికారులకు, స్థానిక నాయకులకు, పాత్రికేయ మిత్రులకు, media and print electronic media వారికి, మరియు ముఖ్యంగా ఈ క్రీడా పోటీల్లో పాల్గొనడానికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ క్రీడల్లో గడ్డం జనార్దన్ రెడ్డి గారి మెమోరియల్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులకు మీకు మంచి అవకాశాన్ని కల్పించినారు. క్రీడల్లో మీకు చదువులతో పాటు క్రీడలు అనేటువంటివి చాలా ముఖ్యం. క్రీడలతో మానసిక ఉల్లాసం కలుగుతుంది. దయచేసి అందరూ ఈ క్రీడలను స్పోర్టివ్గా తీసుకొని అందరూ గెలుపోవడంలో సమాన భావంతో తీసుకొని అందరూ మంచిగా ఆడుకొని ఎలాంటి దెబ్బలు తగలకుండా క్రమశిక్షణతో ఆడి మంచిగా చదువుకోవాలని నా యొక్క మనవి. Thank you అందరికీ.
ఇప్పుడు గెలిచిన వాళ్ళు సంతోషించి, మరి ఓడిన వాళ్ళు నిరాశ చెందకుండా ఇంకొకసారి గెలిచేటట్లుగా ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ మీ అందరి
మెమోరియల్ టోర్నమెంట్కి విచ్చేసిన ఆయా గ్రామాల నుంచి విచ్చేసిన విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా స్వాగతం పలుకుతూ, అలాగే పిల్లలకు చదువు ఎంత ముఖ్యమో క్రీడలు కూడా అంతే అవసరం కాబట్టి, పిల్లల మానసిక శారీరక దృఢత్వానికి కూడా అవసరం కాబట్టి పిల్లలందరూ కూడా బాగా గేమ్స్ ఆడి అలాగే మన జిల్లాకు మంచి పేరు తేవాలని అందరినీ కోరుతున్నాను. అలాగే మన రెంజల్ గ్రామంలో ఇలా ఈ గడ్డం జనార్దన్ రెడ్డి గారి జ్ఞాపకార్థం చేస్తున్న ఈ వారి కుటుంబ సభ్యులకు మన రెంజల్ గ్రామం తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మెమోరియల్ ట్రస్ట్ ద్వారా వారి కుటుంబ సభ్యులు ఇక్కడ క్రీడా పోటీలు సెలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. వారికి మా రెంజల్ గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మా ఎంపీపీ గారికి అలా ముందుగా రాణిస్తాం కాబట్టి చదువుతో పాటు క్రీడలు కూడా ఎంతో ముఖ్యమని వారు ఈ పోటీలు నిర్వహించినందుకు వారికి మా రెంజల్ గ్రామం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సర్పంచ్ గారు, ఎంపీపీ గారు, అదేవిధంగా స్థానిక ఎస్ఐ గారు, మన పిఆర్టీ లీడర్ శంకర్ సార్ వాళ్ళందరికీ, అదేవిధంగా వేరే పాఠశాల నుంచి వచ్చినటువంటి పీడీలకి, అదేవిధంగా మా స్థానిక ఉపాధ్యాయులకి, పాత్రికేయ మిత్రులకి, క్రీడాకారులకి అందరికీ కూడా ఈ సందర్భంగా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, a sound mind and sound body అంటే ఒక ఆరోగ్యవంతమైన శరీరం ఉంటేనే మైండ్ కూడా సరిగ్గా పనిచేస్తుందని. కాబట్టి క్రీడలు అనేవి చాలా అత్యంత అవసరమైనటువంటి. విద్యార్థులు, యువత చాలా దూరంగా ఉంటున్నారు. అటువంటి సందర్భంలో క్రీడలు ప్రోత్సహిస్తూ దాని ప్రాముఖ్యతను తెలియజేస్తూ ఆ క్రీడల్లో.
జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అంకిత, welcome sir. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి అయినటువంటి గడ్డం కోరుతున్నాం. వీరికి బొక్కతో స్వాగతం పలకాల్సింది కోరుతున్నాం.
వివిధ పాఠశాలల నుండి.
మహిళా ZPSS Renjal boys and girls. అదేవిధంగా టింకిల్స్ రెంజల్ గర్ల్స్ టీమ్.
ఇక్కడ వస్తే లైటింగ్ వస్తుంది.
Junior ball badminton సెలక్షన్కు విచ్చేసినటువంటి.
అవి తీసి చెప్పులు.
ఇంకా ఎవరైనా అమ్మాయిలు సెలక్షన్స్కి వచ్చిన టీమ్స్ కానీ టోర్నమెంట్కి వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడ ఉంటే స్టేజ్ వద్ద. ఓకే, ఉప్పల్వాయి టీం ఉంది, ఐలాపూర్ టీం ఉంది, మెండోరా ఉంది. టీం ఇంతవరకు అమ్మాయిల టీమ్స్.
ఈనాటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నటువంటి శ్రీ కీర్తిశేషులు గడ్డం జనార్దన్ రెడ్డి గారి ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ సాదరంగా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం సార్. స్టేజ్ పైకి విచ్చేయవలసిందిగా మా పాఠశాల జడ్పీహెచ్ఎస్ రెంజల్ పాఠశాల తరఫున ఆహ్వానం పలుకుతున్నాం సార్.
చేసినటువంటి గడ్డం ఫ్యామిలీ వారికి అందరికీ మా పాఠశాల తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు సార్. బాల్ బ్యాడ్మింటన్ రాకెట్స్ డొనేట్ చేయడం జరుగుతుంది. క్రీడాకారులు ఒకసారి తీసుకోండి. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అదేవిధంగా ఈరోజు ఇంత చక్కటి టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి గెలుపొందిన క్రీడాకారులకు మెమంటోస్, అదేవిధంగా.
కీర్తిశేషులు గడ్డం జనార్దన్ రెడ్డి గారి మెమోరియల్ టోర్నమెంట్కు సంబంధించి వారి కుటుంబ సభ్యులు ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఈరోజు మన రెంజల్ మండల ఉన్నత పాఠశాలలో ఈ టోర్నమెంట్ జరుగుతుంది. ఇక్కడికి వివిధ మండలాల నుంచి క్రీడాకారులు, విద్యార్థిని విద్యార్థులు రావడం జరిగింది. వీరందరికీ కూడా ఈరోజు జిల్లా స్థాయి పోటీ జరుగుతుంది కాబట్టి జిల్లాలోనే కాకుండా వీరు రాష్ట్ర స్థాయిలో కూడా మంచిగా కప్పులు తెచ్చుకొని మన మండలం పేరు తీసుకురావాలని కోరుతున్నాను.
రోజున రెంజల్ జిల్లా ప్రజా పరిషత్ పాఠశాలలో శ్రీ కీర్తిశేషులు గడ్డం జనార్దన్ రెడ్డి గారి మెమోరియల్ ట్రస్ట్ ద్వారా ఇక్కడ జిల్లా యొక్క క్రీడాకారుల సెలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. వారు ఇక్కడ మా రెంజల్ గ్రామానికి సెలక్షన్ కార్యక్రమం పెట్టినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఇందులో పాల్గొన్నటువంటి క్రీడాకారులందరూ కూడా జిల్లా స్థాయితో పాటు రాష్ట్ర స్థాయిలో కూడా మంచి పోటీలో పాల్గొని ప్రైజులు తీసుకొస్తారని కోరుతున్నాను.